र ना र ना र नु रे ना रे र ना र ना नजरिया।
హాయ్ అండి, welcome back to BhanuVlogs. బాగున్నారా? ఈరోజు మేము చాలా రోజుల తర్వాత ఒక మంచి టెంపుల్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాము. ఆ టెంపుల్ ఎక్కడికి వెళ్తున్నాము, ఆ టెంపుల్ విశిష్టతలు, ఈ మధ్యన రీసెంట్గా ఓపెన్ అయిన టెంపుల్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో షూట్ చేసి చూపిస్తాను. మేమైతే nine o'clock nine thirty అవుతుంది, ఫుల్ ఎండాకాలం. సో స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఆ టెంపుల్ విశిష్టతలు అన్నీ కూడా నేను ఈ వీడియోలో షూట్ చేసి చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go to the video. So ఇది మనం టెంపుల్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నామండి. హైదరాబాద్ నుంచి ఇది సెవెంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ చూపిస్తుంది. అలాగే మనము వరంగల్ నుంచి అయితే వన్ ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది ఈ టెంపుల్. టెంపుల్కి వచ్చాం, స్వర్ణగిరి టెంపుల్. చెప్పు. సో టెంపుల్ అయితే టెంపుల్ ముందైతే ఉన్నామండి. ఇంకా నెక్స్ట్ టెంపుల్లోకి వెళ్ళాలి. టెంపుల్ దగ్గర అయితే కెమెరా not allowed. So చూడాలి నెక్స్ట్ ఎలా ఉంటుందో ప్లాన్. సో రితికా వాళ్ళ డాడీ కూడా వచ్చారు. సో ఇంక వెళ్తున్నాం టెంపుల్కి. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆలయం కలియుగ ప్రత్యక్ష దైవం స్వామివారి ఆలయం ముందున్నామండి. ఇది తెలంగాణ రాష్ట్ర యాదాద్రి భువనగిరి జిల్లా. సో టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. నేను ఒక్కొక్కటి వివరంగా చెప్తాను, స్కిప్ కాకుండా చూడండి వీడియోని. సో ఇలా మనకి టెంపుల్ ఎంట్రన్స్ దగ్గర ఒక సైడ్ స్వామివారి మెట్లు, స్వర్ణగిరి టెంపుల్ ముందున్నామండి. సో చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో టెంపుల్ అయితే. సో చాలా టెంపుల్ ఎదురుగానే స్వామివారి పాదాలతో మనకు దర్శనమిస్తారండి. చాలా అద్భుతంగా ఉంది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, జస్ట్ యూట్యూబ్లో చూసి వచ్చాను. సో రెండు రూట్స్ ఉన్నాయండి. బ్యాక్ సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు, ఇలా ఫ్రంట్ నుంచి కూడా వెళ్ళొచ్చండి. మేము కార్ పార్కింగ్కి బ్యాక్ సైడ్ వెళ్ళి ఇలా స్టెప్స్ నుంచి నడుద్దాం అనుకుంటున్నాము. సో ఇదన్నమాట వే అన్నమాట. చూసారు కదా ఎంత బాగుందో. ఇదే అన్నమాట ఎంట్రన్స్ వెళ్ళే రూట్. సో ఈవినింగ్ అయిపోయిందండి. సో క్రౌడ్ అయితే చాలా ఉంది. నేను వచ్చినప్పటికీ ఒక హాఫ్ అన్ అవర్లోనే క్రౌడ్ చాలా పెరిగిపోయిందండి. అందరూ కూడా ఇక్కడ ఫ్రంట్ స్వామివారిని ఇక్కడ దర్శించుకొని మెల్లగా వెళ్ళడం స్టార్ట్ చేస్తారనమాట.
సో వెంకటేశ్వర స్వామి గుడి ఆలయం ఎంట్రన్స్ దగ్గర ఉన్నామండి. పల్లవ విజయనగరు చోళ చాళుక్యుల శిల్ప రీతుల్లో ప్రకారంగా నాలుగు వైపులు నాలుగు రాజగోపురాలతో విశాలమైన మండపాలతో ఐదంతస్తుల విమాన గోపురం కూడా గర్భాలయంలో పన్నెండు అడుగులు ఎత్తైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం నెలకొని ఉందండి ఈ టెంపుల్లో. వారితో పాటు అలువేలు మంగ, గోదాదేవి, మదన గోపాలకృష్ణ స్వామి, గరుడవాల్, శ్రీమాంజనాచార్యులు ఉపాయులు కూడా ఉన్నారు. సుమారు ఇరవై ఏడు అడుగుల ఏకశిల ఆంజనేయ స్వామిది టెంపుల్ కూడా నేను మీకు చూపిస్తాను. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, భూవరాహస్వామి, వకులమాత ఉపాలయాలతో పాటు పుష్కరిణి, వేదమూర్తుల విగ్రహాలు, మధ్యలో జలనారాయణమూర్తి ఆకర్షణ నిలుస్తాయి. నలభై అడుగులు ఎత్తైన రథం కూడా ఉంది. నేను అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఈ వీడియోలో చూపిస్తానండి. రీసెంట్గా ఇది మార్చ్ సిక్స్త్న ఇది దీన్ని ఓపెన్ చేశారండి. టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వన్ ఇయర్ అవుతుందన్నమాట. సో అప్పటి నుంచి కూడా చాలా పవిత్రమైన అండి. సువర్ణ పుష్పార్చనకి తొమ్మిది వందలు ఎంట్రీ టికెట్. చాలా ప్రత్యేకమైన దర్శనాలు కూడా ఉన్నాయండి. ఇందులో చూస్తున్నారు కదా, ప్రత్యేక దర్శనానికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఈ టికెట్ కౌంటర్స్ ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాయండి, పైన కూడా మనకి ఉన్నాయంట. సో మేమైతే స్వర్ణ పుష్పార్చన టికెట్ తీసుకున్నామండి. సో ఇదే అనమాట టికెట్, చూస్తున్నారు కదా, నైన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. స్వర్ణ గోల్డ్ పువ్వులతో చేస్తారంట. సో ఫస్ట్ టైం నేను కూడా చేస్తున్నాను, చూద్దాము. కాకపోతే వీడియో ఎలా ఉండదండి లోపట, ఇక్కడ పెట్టేయాలి. పైన అవుట్ సైడ్ వ్యూ మాత్రమే ఇస్తారంట కెమెరా. ఈ టెంపుల్ హిస్టరీ అయితే ప్రఖ్యాత వ్యాపారవేత్త అండి శ్రీ హనుమాన్ మానేపల్లి రామారావు గారు భార్య శ్రీమతి విజయలక్ష్మి జరిగిన ఒక అద్భుత సంఘటన తర్వాత కృతజ్ఞత మరియు వేడుక వేడుకల చిహ్నంగా స్వర్ణగిరి ఆలయాన్ని నిర్మించారంట. తీవ్రమైన ప్రమాదంలో ఆమె కోమాలోకి వెళ్ళిన తరువాత తిరుపతి పవిత్ర జలం ఆమెను తిరిగి బ్రతికించిందని ఆ వ్యాపారవేత్త చెప్పారంటండి. ఈ టెంపుల్ యొక్క హిస్టరీ అన్నమాట. సో ఇదే అనమాట అండి ఆంజనేయ స్వామి నలభై అడుగుల విగ్రహము. చాలా చాలా బాగుందండి, చూస్తుంటేనే మంచి డెవోషనల్గా అనిపిస్తుంది. గుడి అయితే మంచి మనకు తిరుపతి వెళ్ళిన ఫీలింగ్లా అనిపిస్తుంది. చాలా ప్రశాంతమైన వాతావరణంలో చాలా అద్భుతంగా నిర్మించారండి టెంపుల్.
సో చూస్తున్నారు కదండి, ఇదే అన్నమాట. నెక్స్ట్ ఒకసారి క్లియర్గా చూడండి, ఇదే నలభై అడుగుల మన ఆంజనేయ స్వామి విగ్రహము, ఎంత బాగుందో కదా. సో నెక్స్ట్ ఇంకా టెంపుల్ టైమింగ్స్ వచ్చేసరికండి, ఇది త్రీ టైమ్స్ ఓపెన్ చేస్తారంటండి. ఉదయం సిక్స్ టు వన్ వరకు ఉంటుంది. వన్ నుంచి త్రీ వరకు బ్రేక్ ఉంటుందంటండి టెంపుల్లో. తర్వాత త్రీ నుంచి నైట్ వరకు నైన్ వరకు కూడా మనకి స్వామివారు దర్శనమిస్తారు. సో చూస్తున్నారు కదా, ఈ గంట కూడా ఎంత బాగుందో. మా పాప అయితే చాలా ఎంజాయ్ చేసేస్తుంది. చాలా అద్భుతంగా ఉంది టెంపుల్ అయితే. సో చూస్తున్నారు కదా, ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో కూడా ఉందండి ఇదంతా. సో ఎటు చూసినా కూడా మనకి ఒక మంచి డెవోషనల్ ఫీలింగ్ అయితే మీకు వస్తుంది ఈ టెంపుల్కి వచ్చినప్పుడు. సో నాకైతే ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలో అర్థం కావట్లేదు. చూడండి ఎంత అద్భుతంగా ఇవి చెక్కి ఈ రోజుల్లో కూడా ఇంత బాగా కట్టారు. ఒకరు ఒకప్పుడు మనం అన్ని ఓల్డ్ టెంపుల్స్ని చూసి హ్యాపీగా ఫీల్ అయ్యి అప్పట్లో ఎలా కట్టారు, కానీ ఇప్పుడు జనరేషన్ వాళ్ళు కూడా ఎంత బాగా దీన్ని తీర్చిదిద్దారంటే ఈ టెంపుల్ని. మనకైతే రెండు కళ్ళు సరిపోవండి. స్వర్ణగిరి అంటే బంగారంతో ఆ పేరులోనే ఉందండి అద్భుతమైన టెంపుల్ అని. సో నాకైతే చాలా చాలా నచ్చింది ఈ టెంపుల్. ఇక్కడ చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. ప్రతి పండగలు కూడా ఇక్కడ చాలా బాగా నిర్వహిస్తున్నారంట. తిరుమల బ్రహ్మోత్సవము, వైకుంఠ ఏకాదశి, రథసప్తమి ఇలా అన్నీ కూడా చాలా బాగా లాస్ట్ ఇయర్ చేశారంటండి. ఇంకా ప్రతి ఇయర్ దీన్ని ఇలా అభివృద్ధి చేస్తూనే ఉంటారు. మనకు వీలున్నప్పుడల్లా మన హైదరాబాద్లోనే ఉంది కాబట్టి ఈ టెంపుల్ని మనం అప్పుడప్పుడు వెళ్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో హైదరాబాద్ నుంచి డెబ్బై కిలోమీటర్లే అండి, మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు. వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో మనం ఈ టెంపుల్ని రీచ్ అవ్వచ్చు అనమాట. సో ఇక్కడ కూడా అండి ఫౌంటైన్ కూడా చూస్తున్నారు కదా, ఎంత ఆహ్లాదకరంగా చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. అసలు ఈ టెంపుల్ మనం ఏమి ఎక్స్ప్లెయిన్ చేయాలో అర్థం కావట్లేదు. కళ్ళతో చూస్తేనే ఒక క-, ఒక మంచి ఫీలింగ్ కలుగుతుంది టెంపుల్ అయితే. చ-, ఫోటో కూడా చాలా మంది వచ్చారండి. సో ఫౌంటైన్ కూడా చూసారు కదా, చాలా మంది ఫొటోస్ దిగుతున్నారు. ఒక మంచి విజిటింగ్ ప్లేస్ అండి, ఒక హిస్టారికల్ ప్లేస్గా మనం ఈ టెంపుల్ని మనం భావించుకోవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా టెంపుల్, క్రౌడ్ అయితే చాలా వస్తున్నారండి అసలు. సో ఇటు నుంచి అండి జలనారాయణుడి స్వామివారి దగ్గరికి మనం వెళ్ళే రూట్ అనమాట ఇదంతా కూడా. సో నేను అంతా ఈ వీడియోని వాయిస్ ఓవర్లోనే మాట్లాడాల్సి వస్తుందండి, ఎందుకంటే క్రౌడ్ బాగా సౌండ్స్ ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, మనకి ఇది టూ స్టేట్స్ లాగా పైనుంచి కూడా మనకి కోనేరు చూసారు కదా, ఈ లైటింగ్స్తో ఎంత అద్భుతంగా ఉందో. సో చాలా చాలా బాగుందండి. హైదరాబాద్ ఎవరైనా వచ్చినప్పుడు డెఫినెట్గా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. సో చూస్తున్నారు, ఈవినింగ్ అయితే చాలా బాగుంటుందని అందరు చెప్తుంటే మేము కూడా ఆఫ్టర్నూన్ బయలుదేరాము. సో మనం భోంచేసేసుకొని బయలుదేరితే చక్కగా ఈవినింగ్ దేవుణ్ణి చూసుకుంటూ మనం ఈవినింగ్ నైట్ నైన్ వరకు ఉండి హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. చూసారు కదా ఎంత క్రౌడ్ ఉన్నారో. ఆ లైటింగ్ల మధ్య జలనారాయణుడు స్వామివారిని దర్శించుకుందాం రండి.
సో ఇదే అనమాట అండి, మనం ఇప్పుడు కిందకి వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసరికి దీపారాధన మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకునే ప్లేస్ అన్నమాట. సో ఎంత బాగుందో చూడండి. ఇలా మనం స్వామివారి దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. ఇవే మన చూడండి, భగవంతుడు మనం ఎక్కడా చూసిందండి, అంత అద్భుతంగా ఉన్నారు స్వామివారు కోనేరులో. సో మెయిన్ కిందకి వచ్చామండి. సో పైన ఫ్లోరు ఇక్కడ నుంచి చూసారు కదా, అందరూ కాయిన్స్ కూడా ఉన్నారు. సో కోనేరు ఎంత అద్భుతంగా. సో ఈ ఆలయం ప్రత్యేకతే జలనారాయణ స్వామివారండి. సో చూస్తున్నారు కదా, నీటిలో నిండి గర్భగుడి సాయంత్రం వేళల్లో దీపాలతో ప్రకాశిస్తూ సందర్శకులకు దృశ్య ఆనందాన్ని అందిస్తున్న టెంపుల్ అన్నమాట. ఆనందంగా శ్రీవారి పాదపీఠము, లక్ష్మీ నరసింహస్వామి మండపము అన్నీ కూడా చాలా చాలా అద్భుతంగా ఉన్నాయండి. కార్యసిద్ధి హనుమాన్ సన్నిధి, గరుడ మండపము మరియు గణేష్ ఆలయము ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. అన్నదాన సత్రము మరియు కళ్యాణ మండపాలు కూడా ఇక్కడ నిర్మాణంలో ఉన్నాయంటండి, అండర్ కన్స్ట్రక్షన్లో జరుగుతున్నాయంట. ఆలయానికి ప్రవేశ ప్రధానం ఉప్పల్ నుండి హైవే రోడ్డు ద్వారా కూడా ఉంటుందంటండి. సో ఇది ఈ టెంపుల్ యొక్క విశిష్టతలు ఎన్నో ఉన్నాయండి. జాతీయ రహదారి నుండి ఆలయానికి నిర్మాణం కూడా స్టార్ట్ అవుతుందంటండి. మనం మెయిన్ రోడ్డు స్టార్ట్ అవుతుందంట. అక్కడ నుంచి కూడా ఈ టెంపుల్ చాలా ఈజీగా మనకి రావచ్చంట. ట్రాన్స్పోర్టేషను, బస్సెస్ ఎవ్రీథింగ్ అవైలబిలిటీలోనే ఉందండి ఈ టెంపుల్. సో అది అండి ఈ టెంపుల్లోని విశిష్టతలు ఎన్నో ఉన్నాయి.
సో మా ఇంట్లో అయితే ఫోటోషూట్ బాగా తీస్తున్నాను. ఇటు చూడు రితు. సో ఇక్కడ నుంచి కూడా మన టెంపుల్ ఎంట్రన్స్ దగ్గర చూడండి, లైటింగ్తో ఎంత బాగుందో టెంపుల్, ఎంత లైటింగ్. సో అదంతా ఎంట్రన్స్ ప్లేస్. ఇలా మనకి టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట. సో ఇలా వస్తే మనకి టెంపుల్ చాలా క్లియర్గా మనకి క్లియర్గా ఉంటుంది. సో అదండి ఈ టెంపుల్, స్వర్ణగిరి golden temple. చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఈ టెంపుల్ యొక్క హిస్టరీ వివరంగా అన్నీ నేను మీకు తెలియజేశాననే అనుకుంటున్నాను నాకు తెలిసినంత వరకు. యూట్యూబ్లో అయితే మోస్ట్ ఫేమస్ టెంపుల్ విజిట్ ఏంటి అంటే హైదరాబాద్లో ఇదే అని చెప్తున్నారు. సో బాయ్ బాయ్ అండి, see you on next video.